అండి, నా పేరు రుద్రకుమార్ రాజు. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను SS ఆయుర్వేదం నుంచి మెడిసిన్స్ వాడుతున్నాను లాస్ట్ 3 మంత్స్ నుంచి. నాకు ఆస్తమా, కోల్డ్ బాగా ఎక్కువగా ఉండేది. Last 10 years, more than 10 years నుంచి కూడా నాకు ఇది అనేది ఉంది. బట్ చాలా మెడిసిన్స్ వాడాను, ఏవి కూడా తగ్గలేదు. SS ఆయుర్వేదం స్టార్ట్ చేసిన 15 డేస్లోనే నాకు చాలా రికవరీ అనేది కనిపించింది. ఇప్పుడు చాలా బాగుంది. నా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా రిఫర్ చేస్తున్నాను. సో ఇంతకు ముందు నేను హోమియో మెడిసిన్ కూడా వాడాను, హోమియోపతి. బట్ 2 ఇయర్స్ హోమియోపతి వాడాను, కానీ అసలు ఏ రికవరీ అనేది కనిపించలేదు. ఇప్పుడు SS ఆయుర్వేదం వాడుతున్నప్పటి నుంచి నాకు చాలా బాగుంది.
ఈ వీడియో లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ SS ఆయుర్వేదం గురించి మీకు తెలిసిన ప్రతి ఒక్కరితో షేర్ చేయండి, చెప్పండి. ఎందుకంటే SS ఆయుర్వేదము మహాబలమైనది, గొప్పది, ఖచ్చితమైన వైద్య విధానాన్ని కలిగి ఉన్నది. జై SS ఆయుర్వేదము, జై జై SS ఆయుర్వేదము. ఉంటానయ్యా, నమస్తే.